నమస్తే. ఆత్మహత్యలు అనేది మనం తరచూ పేపర్లో ఎక్కడో ఒక మూల వింటూనే ఉన్నాము. ఎగ్జామ్ ఫెయిల్ అయినాను, అమ్మ నాన్న తిట్టిరనో, ప్రేమ విఫలమైందనో, ఎవడో మోసం చేసిందనో, ఇలాంటి పలు రకాల కారణాల చేత ఏది ఆత్మహత్యలు జరుగుతూనే ఉన్నాయి. నిజంగా ఆత్మహత్య ఆత్మహత్య కాదది, సమాజాన్ని మనం చేస్తున్న హత్యలవి. ఎందుకంటే వాడు మోసం చేసినట్టు వాడు చేసిన హత్య, ఆత్మహత్య చేసుకున్నట్టు హత్యకు ప్రేరేపించినట్టు కదా. మన ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం ఏంటంటే నేరం చేసిన వాడి కంటే నేరాన్ని ప్రోత్సహించిన వాడే ఎక్కువ నేరస్తుడు. కాబట్టి ఈ ఆత్మహత్యకు ప్రేరేపిస్తుంది ఎవరు? సమాజమే, ఏదో ఒక కోణంలో, ప్రేమ విషయంలోనా, చదువు, ఏదైనా కానీ కాక. కాబట్టి ఈ ఆత్మహత్యలని నా దృష్టిలో మాత్రం ఖచ్చితంగా సమాజం చేస్తున్న హత్యలే. ఎందుకంటే ఈ మధ్యన మనం ఒక వార్త చూసినాం, దీప్తి అనే ఒక పిహెచ్డి విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంది అని. సరే, ఆమె ఎక్కడ ఏంటి వల్ల నల్గొండ ఇవన్నీ పక్కన పెడతాం, దీప్తి ఆత్మహత్య గురించి మాట్లాడతాం. దీప్తి ఆత్మహత్య చేసుకుంది అంటే ఎందుకు? వాళ్ళ నాన్నగారు ఉద్యోగం చేసేటప్పుడు ఎవరికో ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి లంచంగా తీసుకున్నాడు, తిరిగి ఇవ్వలేదు, రిటైర్డ్ అయిపోయాడు. ఆ తర్వాత ఈ అమ్మాయి కూడా అక్కడ పనిచేస్తుంది, ఎవరు? దీప్తి అనే అమ్మాయి ఉద్యోగం చేసుకుంటుంది. దాంతో సదరు కానిస్టేబుల్ అమ్మాయి మీద ఒత్తిడి పెంచాడు. ఏమని? మీ నాన్న డబ్బులు తీసుకుని నాకు ఇవ్వండి, మా నాన్న విడిపోయే ఛానల్ అయింది బాబు, నాకు సంబంధం లేదన్నా కూడా వినలా. ఆమె మీద ఒత్తిడి తెచ్చిండు. చివరికి ఆమె సివిల్ కోర్టులో కేసులు వేసింది. దీంతో తన పరువు పోయింది అనుకుందో, ఒత్తిడి తట్టుకోలేకపోయిందో, తల్లి ఇంట్లో లేని సమయంలో చున్నీకి ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుంది. అంటే అర్థమైంది, ఈ పోలీస్ కానిస్టేబుల్ అతడే ఆమెను ఒక విధంగా ఆత్మహత్యకు ప్రేరేపించిన లెక్క కదా. అతను ఒత్తిడి లేకపోతే పాపం ఈ సమస్యకు సంబంధించి ఆ ఆడకూతురు ఎంతమందికి చెప్పుకుందో, ఎవరు ముందుకు రారు బాధలు. ఎవరిని అడిగిందేమో డబ్బులు కడదామని కూడా ఎవరు ఇచ్చి ఉండరు కదా, లక్షలు అయి ఉంటాయి. కాబట్టి ఈ లక్షలు అప్పు చేయలేదు, తండ్రి చేసిన అప్పు తీర్చలేక తాను ఆత్మహత్య చేసుకుంటేనే తన కుటుంబానికి మేలు జరుగుతుందని కోణంలో ఆలోచించి ఏది వీడియో చేసి పెట్టి మరీ ఆత్మహత్య చేసుకుంది. అంటే తను చనిపోయే ముందు ఆ వీడియో చేసి పెట్టింది మరి సెల్ ఫోన్లో. అంటే ఏంటి మరి ఆ దీప్తి అనే వ్యక్తి మరి ఈ సమస్య గురించి ఎంతమంది మిత్రులకు చెప్పుకుందో, ఎంతమంది అయిన వాళ్ళకి చెప్పుకుందో, ఎంతమంది బంధువులకు చెప్పుకుందో, చెప్పుండొచ్చు బాబు నాకు ఇలా ఉంది కొంత డబ్బుని ఇవ్వండి అని. ఎవరు ఇవ్వరండి. ఎవరు ఆపదలో ఉన్నా ఏంది అట్నా అరే అయ్యో నేనున్నలే అంటారే తప్ప తాను ఉండాల్సిన సమయం వచ్చినా పాపం తప్పుకుంటారు.
ఇలాంటి సంఘటనలు చాలా ఉన్నాయి. కాబట్టి ఆత్మహత్యలు నాకు తెలిసి ఒక విధంగా సమాజం చేస్తున్న హత్యలే, ఆత్మహత్యలు కావు. సమాజం ఆ అమ్మాయికి చేదోడుగా ఉండగలిగితే, నీకెందుకమ్మా మేము ఉన్నాం, ఎవరైతే కేసు పెడితే ఏమవుతుంది, మస్తు జరుగుతుందిలే, పోదాంపా, మీ గురించి మాకు తెలియదా అని తనకు అండగా నిలబడే ఎవరు కూడా లేరు. కాబట్టి ఆ సమస్య నుంచి బయటపడేందుకు మార్గాలు తోచక, సలహాలు ఇచ్చేవాళ్ళు లేక, తండ్రిలేమో లేడు, తల్లితో ఉంటుంది, తల్లిని కూడా చిక్కులు పడేయలేక తాను మరణిస్తేనైనా తన కుటుంబానికి మేలు జరుగుతుందనే కోణంలో ఆమె ఆలోచించింది. ఆమె ఆలోచన పక్కదారి పట్టకుండా నీకెందుకమ్మా మేమున్నాం అంటూ ఒక్కరంటే ఒక్కరైనా ఆమెకు అండగా నిలబడగలిగితే ఇవాళ దీపం మారిపోయేది కాదు, ఆత్మహత్య జరిగేది కాదు. అంటే కేవలం బతికే మూన్నాళ్ళు తోటివాడికి సాయం చేద్దామన్నా, తోటివాడికి అండగా నిలబడదామన్న కనీస ఇంగిత జ్ఞానం మర్చిపోతున్న సొసైటీలో మనం మనీకి ఇచ్చిన విలువ మనిషికి ఇవ్వటం లేదు, ప్రాణానికి ఇవ్వటం లేదు. అందుకే ఈ ఆత్మహత్యల పరంపర కొనసాగుతుంది. ఏదో ఒకటి, ఏదో కోణం, ప్రేమ మోసమైనా, ఇంకేదో మోసమనో, డబ్బు ఎగ్గొట్టినాను, ఇంకేదో మోసం చేసి, ఇలాగ ప్రతి ఏదో కారణం చేతనే ఆత్మహత్యలు జరుగుతున్నాయి. తనకు తాను ఎవరు ఆత్మహత్య చేసుకోవట్లేదు అంటే ప్రతి దాని వెనుక ఒక కారణం ఉంటుంది. ఆ కారణం ఖచ్చితంగా సమాజపరంగా ఆలోచిస్తే సమాజమే ఆ హత్య చేసింది అనే కోణంలో మనం నిర్ధారణకు రావచ్చు. కాబట్టి సమాజం చేస్తున్న హత్యలే ఈ ఆత్మహత్యలు, ఆత్మహత్యలు కావు. ఈ విషయాన్ని మనం గుర్తించి ఇప్పటికైనా సరే మరొక దీప్తి ఆరిపోకుండా, మరొక దీపం ఆరిపోకుండా ఎవరైనా ఆపదలో ఉంటే ఆదుకునే ప్రయత్నం చేద్దాం, లేదా సలహా ఇచ్చే ప్రయత్నం చేద్దాం, అండగా నిలబడే ప్రయత్నం చేద్దాం. అప్పుడు ఈ ఆత్మహత్యలు ఉండవు, ఆత్మహత్యల పరంపర కొనసాగదు.